తెలంగాణ రాష్ట్రంలో వినాయక విగ్రహం ఎక్కడంటే ఖైరతాబాద్ అని చెప్తారు. ఆ తర్వాత అంత పెద్ద విగ్రహం పెద్దపల్లిలో ఏర్పాటు చేశారు. వినూత్నంగా వెంకటేశ్వర స్వామి రూపంలో గణనాథుణ్ణి తయారు చేయించిన నిర్వాహకులు మట్టితో విగ్రహం చేయించడం స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా ganesh అంగరంగ వైభవంగా నిర్వాహకులు ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా గత నాలుగేళ్లుగా భారీ మట్టి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈసారి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో వేడుకల నిర్వహణకు ఈసారి అరవై ఒక్క అడుగుల మహాగణపతి కలియుగ వెంకటేశ్వర స్వామి రూపంలో భారీ విగ్రహాన్ని సిద్ధం చేశారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తాకు చెందిన కళాకారులచే ఈ భారీ మట్టి వినాయకుడిని తయారు చేయించారు. కలకత్తా కళాకారులతో మూడు బృందాలుగా ఈ విగ్రహాన్ని మూడు దశల్లో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. మొదటి బృందం అరవై ఒక్క అడుగుల ఎత్తులో విగ్రహ ప్రతిష్ఠ కొరకు మందిరి ఏర్పాటు చేయడం, పందిరి ఏర్పాటు చేయడం స్థానిక కళాకారులకు ఇది సాధ్యం కాకపోవడంతో కలకత్తా నుంచి కళాకారులను పిలిపించి పందిరి తయారు చేయించారు. రెండవ బృందం వెదురు బొంగులు, వరిగడ్డి, బూడిద, జనపనారతో విగ్రహానికి ఒక రూపాన్ని తీసుకుని వచ్చారు. ఇక మూడో బృందం స్థానికంగా ఉన్న చెరువు మట్టితో విగ్రహానికి రూపురేఖలు తయారు చేసి ఆకారాన్ని తీసుకొచ్చారు. రాజస్థాన్ నుంచి తీసుకొచ్చిన ప్రత్యేకమైన మట్టితో విగ్రహానికి ఫినిషింగ్ తయారు చేసి విగ్రహాన్ని చూడముచ్చటగా తయారు చేశారు. ఇలా మూడు దశల్లో నలభై ఐదు రోజుల పాటు రాత్రి పగళ్లు యాభై మంది కళాకారులు ఈ విగ్రహ తయారీకి ఎనలేని కృషి చేశారు. పర్యావరణ పరిరక్షణ కోసం రసాయనాలు కలపని రంగులను వినియోగించి మట్టి గణపతిని మహా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ విగ్రహం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని ఖైరతాబాద్ వినాయకుని తర్వాత రెండవ అతిపెద్ద విగ్రహంగా నిలవడంతో నిర్వాహకులకు ప్రఖ్యాతి తెచ్చిపెడుతోంది. పందిరి మొదలుకొని రంగులద్దే వరకు ఉన్న ఈ ప్రక్రియ మొత్తం విగ్రహం ఏర్పాటు చేసే ప్రదేశంలోనే జరిగింది. గణపతి నవరాత్రులు ముగిసిన తర్వాత విగ్రహానికి అక్కడే వేద బ్రాహ్మణులచే శాస్త్రోపేత్తంగా విగ్రహాన్ని ప్రతిష్ఠించిన చోటే నిమజ్జనం చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈ ఛత్రపతి శివాజీ యువసేన నిర్వాహకులు ఏర్పాటు చేసిన ganesh ని చూడటానికి తెలంగాణ రాష్ట్రంలోని నలుమూలల నుంచే కాకుండా రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి ప్రత్యేక పూజలు చేసి స్వామివారి కృపకు పాత్రులవుతారు. ఇక్కడి వినాయకుడి దర్శనానికి వచ్చిన భక్తులకు నిత్యాన్నదానంతో పాటు మంచినీటి సౌకర్యాన్ని ఛత్రపతి యువసేన కమిటీ ఏర్పాటు చేసింది.
గణపతి నవరాత్రి ఉత్సవాలని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం మా ఛత్రపతి యువసేన సమితికి ప్రతి సంవత్సరం ఆనవాయితీ వస్తూ ఉంది. ఈ సంవత్సరం కూడా స్థానిక పెద్దపల్లి పట్టణంలోని మా ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో అరవై ఒక్క అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది మేము ఆరు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని ఏడో సంవత్సరం గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏడో సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం ఏడుకొండల వారి విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని యువసేన కమిటీ నిర్ణయించుకొని అరవై ఒక్క అడుగుల మహాగణపతిని పశ్చిమ బెంగాల్ నుంచి కలకత్తా కాల కాళ్ళను పిలిపించుకొని నలభై ఐదు రోజులుగా ఈ యొక్క గణేష్ను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అరవై ఒకటి ఆరు ప్లస్ ఒకటి ఏడు, అట్నే యాభై రెండు కిలోల లడ్డూను ఐదు ప్లస్ రెండు ఏడు, అంటే పూర్తి స్థాయిలో ఏడు. మన గోపురం కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి గోపురం అంతా తిరుమల తిరుపతి దేవస్థానం ఇక్కడ కనిపించాలనే ఉద్దేశంతో ఈ ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను అప్పుడు మొదటలో మేము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెద్ద మొత్తంలో వినాయకుల్ని పెట్టి తీసుకొచ్చా కోరుట్ల నుంచి హైదరాబాద్ ధూల్పేట నుంచి పెద్ద విగ్రహాలను తీసుకురావడం వల్ల అక్కడ రాంగా కరెంటు వైర్లను తప్పించుకొని అలాగే ఇక్కడ తప్పించుకొని తీసుకొచ్చిన అది చాలా ప్రమాదకరమైన విషయం అయినప్పటికీ తీసుకొచ్చిన వాళ్ళము. అలాగే గణపతి నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి చెరువు కట్టలో నిమజ్జనం చేస్తే అక్కడ చెరువు కట్టలో ఉన్నటువంటి నీళ్లు కలుషితమైపోవడము, రెండవది అక్కడ ఉన్నటువంటి జీవరాశులకు ఇబ్బంది అయిపోతుందని గ్రహించి ఆ రోజు నుంచి ఛత్రపతి యువసేన సభ్యులు అందరూ ఒక తాటి మీదకి వచ్చి మనం ఒక మంచి మెసేజ్ ఇద్దాము అని చెప్పి రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఎకో ఫ్రెండ్లీ గణ గణేష్ను ఏర్పాటు చేసుకుందామని చెప్పి మేము ఆ రోజు నిర్ణయం తీసుకొని మొదటిసారిగా ముప్పై ఆరు అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆరు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ వినాయకుడిని మనం చెరువు నుంచి మట్టిని అలాగే గడ్డిని, జనపనార ఇలాంటి ముడి సరుకులతోటి మనం వెదురు కర్రలు బొంగులతోటి ఈ గణేష్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నవరాత్రి ఉత్సవాలను కూడా మేము బ్రహ్మాండంగా నిర్వహిస్తాం. రోజు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఎంచుకొని ఒకరోజు సహస్రదీప అలంకరణ, లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని, హోమ కార్యక్రమాల్ని, అన్నదాన కార్యక్రమాల్ని, గరికపాటి నరసింహారావు చేత ప్రవచన కార్యక్రమాల్ని, అలాగే మన అప్పల ప్రసాద్ గారి చేత దేశభక్తి దైవభక్తి కాన్సెప్ట్ మీద ఇక్కడ ప్రవచన కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మికమైనటువంటి భావన చింతన కలిగించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఒగ్గు కథలు, హరికథలు, చిరుతల రామాయణం ఏదైతే మరుగుపడుతుందో భవిష్యత్ తరాలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఆ కళాకారులను కూడా పిలిపించి రోజుకొక కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మన విశిష్టత ఏమిటంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రతిష్టాపన చోటనే నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. మొదటగా వేద మంత్రాలతోటి మనం ఈ గణపతికి అభిషేక కార్యక్రమాలు అయిపోయినాక ఫైర్ ఇంజన్ల సాయంతో నిమజ్జన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ నిమజ్జనం తర్వాత అక్కడ ఏదైతే మట్టి ఉంటుందో ఆ మిగిలిన మట్టిని మొత్తము రైతులకు వితరణ చేయడం జరుగుతుంది. అలాగే చాలామంది గృహిణులు కూడా రావడం, వాళ్ళు కూడా తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తులసి చెట్టు కింద వేసుకోవడం వాళ్ళకు కూడా సెంటిమెంట్గా అయిపోవడం జరుగుతుంది. వాళ్ళు పొలాలల్లో వేస్తే ఆ మట్టి కూడా ఆ పంటలకు ఇబ్బంది కలగవద్దని చెప్పి మేము న్యాచురల్ కలర్సే వాడడం జరుగుతూ ఉంది. ఏదైతే ఆ పంటలకు ఇబ్బంది కాకుండా మళ్ళీ అలాగే ఎవరికి ఇబ్బంది కావద్దని చెప్పి సున్నితంగా కరగాలి, ఇట్లా ఫైరింగ్ చేస్తారు కొట్టుతూనే మనకు కరగాలని చెప్పి ఆ విధంగానే మేము ఈ గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక మమ్మల్ని చూసి ఇతరులు కూడా మట్టి వినాయకుడిని పెద్ద ఎత్తున పెట్టాలని చెప్పి సదుద్దేశంతో మేము అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము ముప్పై ఆరు రోజులు మొదటిసారిగా పెట్టినప్పుడు చాలామందికి చెప్పడం జరిగింది, మన మట్టి వినాయకుడు పెట్టడం వల్ల అది పలుగు పగులు కానీ విరగడం కానీ జరగదు, ఎందుకంటే చాలా బలంగా దృఢంగా కూడా ఉంటుందని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇప్పుడు చాలా మొత్తంలో మనం చూస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున మట్టి విగ్రహాలు పెడతా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా అందరూ మట్టి విగ్రహాలని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఛత్రపతి యువసేన సమితి కోరుతా ఉన్నారు.